వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు మొన్న జరిగినటువంటి కలంకారీ క్లస్టర్ సమావేశాన్ని దృష్టిలో ఉంచుకుని తమ అక్కసునంతా వెళ్ళగక్కారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు క్లస్టర్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే అర్థం పర్థం లేని విమర్శలు చేస్తూ క్లస్టర్ని వ్యతిరేకిస్తున్నారా లేదా ఆమోదిస్తున్నారనే విషయాన్ని కూడా వాళ్ళల్లో స్పష్టత లేదు. ఒక కౌన్సిలర్ అయితే, గోపి గారు అనే కౌన్సిలర్ అయితే ఎంఎస్ఎంఈకి మున్సిపల్ స్థలాలు ఎందుకు ఇవ్వాలని అంటారు. మరో కౌన్సిలర్ కాజా గారేమో అది మా స్థలాలు కావు, అవి ఎప్పుడో మేము వేరే వాళ్ళకి ఇచ్చేసామని చెప్తారు. అసలు మీకు స్పష్టత ఉందా ఈ బదలాయింపుల విషయంలో అని నేను అడుగుతా ఉన్నా. దీపం పథకం ఎంతమందికి వస్తుందని చెప్పారు. ఈ రాష్ట్రంలో అనేక మంది మహిళలకి దీపం పథకం వస్తూ ఉంది. అదేవిధంగా బొడ్డు వేణుగోపాలరావు అభివృద్ధి వ్యతిరేకి, లేదంటే ఆయన అవినీతి పరుడని మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆయన అభివృద్ధి కాముకుడా కాదనేది ఈ పెడన పట్టణ ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా సందర్భంగా చేస్తాం. ఆయన ఏ పని చేసినా ఒక అకుంఠిత దీక్షతో, కార్యదక్షతతో ఈ పెడన పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని తీసుకొచ్చిన సంగతి పెడన పట్టణ ప్రజలందరికీ తెలుసు. ఆయన ఏది చేసినా పెడన కాలేజీ విషయంలో కానివ్వండి, పెడన ప్రధాన ఆసుపత్రి విషయంలో కానివ్వండి, అట్లాగే పెడన పట్టణంలో వాణిజ్య సముదాయాల విషయంలో కానివ్వండి, లేకపోతే అభివృద్ధి విషయాల్లో ఆయన కార్యదీక్షతకి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందన్న సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు వేణుగోపాలరావుని విమర్శించేంత స్థాయి మీది కాదు. అటువంటి వ్యక్తి మీద మీరు లేనిపోయిన ఆరోపణలు చేస్తూ మీరే పెద్ద నాయకులు అన్నట్టు నిన్నటి రోజున ప్రెస్ మీట్లో మాకు అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా కలంకారీ కార్మికులకి ఇండస్ట్రీ పెట్టుకోవడానికి పెన్ కలంకారీకా, దీనికా, లేకపోతే ఇంకో దానికా అని నిన్న అడుగుతూ ఉన్నారు. అసలు కలంకారీ అంటే పెడనలో ఏంటో మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. కలంకారీ పెన్ కలంకారా, లేకపోతే మీరే చెప్తా ఉన్నారు ఒక జిఐ ఐడెంటిఫికేషన్ ఉందని చెప్పేసి. ఆ జిఐ ఐడెంటిఫికేషన్కి ఎవరో ఏ కలంకారీకి ఇచ్చారనేది తెలుసా మీకు? ఆ కలంకారీ కోసమే ఈ క్లస్టర్ ఉన్నది అనేది మీకు తెలుసా?
ఏ మీ మీ యొక్క అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి లేనిపోయిన ఆరోపణలు చేస్తూ కలంకారిని క్లస్టర్ని మేము వ్యతిరేకించాం కాబట్టి మొన్నటి మేము నిర్వహించినటువంటి సభలో అశేషమైనటువంటి జనం వచ్చారు కాబట్టి ఏదో ఒక మసిపూసి మారేడుకాయ చేసి దీని నుంచి బయటపడాలనే ఉద్దేశంగా నిన్న మీ యొక్క ప్రవర్తన ఉందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, శేషం గారిని అనేక సార్లు ఇబ్బంది పెట్టామని నిన్న ఒకసారి చెప్పారు.
రఘురావు.
అసలు ఏ విషయంలో ఇబ్బంది పెట్టారు మీకు తెలుసా?
ఉన్నా ఉన్నా నేను చేస్తా.
పెడనపట్నంలో అభివృద్ధే తప్ప, అభివృద్ధి కోసం పాలనలో జోక్యమే తప్ప మరొక విషయం ఎప్పుడు వేణుగోపాలరావు గారు అతిగా జోక్యం చేసుకోలేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షిని నేను కాబట్టి. రోడ్డు విస్తరణ కార్యక్రమంలో వేణుగోపాలరావు అడ్డుకున్నారని మరో కౌన్సిలర్ చెప్తూ ఉంటారు. అసలు ఎవరు అడ్డుకున్నారు? మీ పార్టీ వారు కదా. ఆనాడు వైసీపీయో కాంగ్రెస్ ఉంటే ఆ కాంగ్రెస్కి మద్దతుగా ఉన్నట్టు మీరు కదా అడ్డుకున్నది. మీరు ఎవరి చేత కేసులు వేయించారనేది మీరే చెప్పండి. మీ పేరుని నాని గారు ఉన్నారు, ఆయన మనస్సాక్షిగా చెప్పి ఆయన దగ్గరే ఒక చర్చ పెట్టుకుని మీరు మీ మనస్సాక్షితో సహా ఆరోపణలు చేశామా లేదా అనేది మీరే అర్థం చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా.
చైర్మన్ గారు, కొంతమంది కౌన్సిలర్లు ప్రెస్ మీట్
ఓ. నేను చేస్తాను.
పెట్టడం జరిగింది. అందులో ప్రధానంగా మొన్న నెల 29వ తారీఖు జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఆయన గెలిచిన సందర్భంగా ఆ ప్రజల నమ్మకంతో వేశారు కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన వృత్తి గతంలో చేనేత వ్యవసాయం ఉండేది. ఇవాళ అన్ని రకాల వాళ్ళు, అన్ని కులాలు, అన్ని మతస్థులు కూడా ఇవాళ ఈ కలంకారీ వృత్తి మీద జీవనం సాగిస్తున్నారు. కాబట్టి ఈ భవిష్యత్తు మెరుగుపడాలనే దాంట్లో ఈ క్లస్టర్ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి ఇలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేసుకునేందుకు గవర్నమెంట్ అనుసంధానంలోనే కొన్ని క్లస్టర్స్ ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళకి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఇది నడుతుంది. ఇదేదో నాకో అన్ను గారికో ఇంకొకరికి ఇచ్చేసేటటువంటిది కాదు. ఇది ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో నుండి ప్రభుత్వంతో అనుసంధానంతో నడిచేటువంటిది ఈ క్లస్టర్ స్కీమ్ అనేది. ఈ క్లస్టర్ స్కీము మరి ఏర్పాటు చేయటం మూలంగా వస్తుందని చెప్పి ప్రభుత్వం మరి ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు అందరూ చూశారు గత 5 సంవత్సరాలుగా ఏం జరిగిందో. ఎక్కడా ఏమీ లేని అంధకారంగా చేసిన సందర్భంలో ఉన్నటువంటి అవకాశం ఏ ఒక్కటి ఉన్నా ప్రజల కోసం ఉపయోగించాలని చెప్పి, ప్రజల యొక్క బాగు కోసం ఉపయోగించాలని చెప్పి ఈ పెడన పురపాలక సంఘంలో మరి ఇవాళ వాళ్ళు చెప్పుతున్న దాంట్లోనే ఇది మున్సిపాలిటీ స్థలం కాదని ఉంది. అది ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లో ఉంది, కొన్ని సంస్థల హ్యాండ్ ఓవర్లో ఉంది. కాబట్టి ఆ సంస్థల యొక్క ప్రభుత్వం ఆర్డర్స్ తోటి, కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వులతోటి మీరు పాలకవర్గంగా ఉన్నారు కాబట్టి మీకు కూడా గౌరవం ఉండాలి కాబట్టి మీకు గవర్నమెంట్ ఆర్డర్స్ రికార్డు చేయమని చెప్పి మీకు పంపించారే తప్ప మీ ఆస్తులు తీసుకుంటున్నారనో ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తారు. ఈ ఏదైనా గవర్నమెంట్ ఆర్డర్, గవర్నమెంట్ ఒక స్థలం ఎవరికన్నా ఇవ్వమని చెప్పిందంటే అది దాన్ని ఎన్ని రకాలుగా ఆలోచిస్తారో కూడా తెలియనటువంటి మీరు ఈ పురపాలక సంఘంలో కౌన్సిల్లో ఉండి ఈ వచ్చినటువంటి కలెక్టర్ వచ్చిన ఆర్డర్స్ను కూడా మరి కౌన్సిల్ పిఎంఆర్లో మీరు మాట్లాడటానికి సరిపోయే విధంగా అనుకూలంగా పెట్టుకుని మరి అల్లరి చేసి దీన్ని తిరస్కరిస్తే పెడనపట్నంలో ఇన్ని వేల మంది ఈ వృత్తి మీద జీవనం సాగిస్తున్నటువంటి పేద ప్రజలకు మీరు వ్యతిరేకమా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఇవాళ ఇంతమంది వృత్తి కలంకారీ చేసుకునేదానికి మీరు వ్యతిరేకమా అని అడుగుతున్నా. ఇందులో ఒక మర్మం కూడా ఉంది. ఎవరైనా ఎక్కడైనా ఎవరన్నా ఒక వ్యక్తి కొంతమంది పని చేసుకుంటే ఎవరికి తెలిసేది కాదు, వాళ్ళకి వచ్చే లాభాలు వాళ్ళకే వస్తాయి. కానీ ఇవాళ ఈ కస్టర్ స్కీమ్ ఏర్పాటు చేయడం మూలంగా ఇది ఒక సహకార సంఘాల చేనేత కార్మికులకి ఏ రకమైన బెనిఫిట్స్ వస్తాయో ఆ రకంగా బెనిఫిట్స్ వచ్చేదానికి ఇవాళ ఈ కస్టర్ స్కీమ్లో అవకాశం ఉంది. ఇవాళ ఈ కస్టర్ స్కీమ్లో ఉన్నటువంటి నెంబర్స్ అందరికీ గవర్నమెంట్ ఈ కస్టర్ ద్వారా ఇవాళ బయట వ్యక్తుల దగ్గర ఇవాళ కలంకారీ కార్మికులు, జాబ్ వర్కర్సు కొనుక్కుని అమ్ముకునేదానికి కొద్దిగా రేటు, డ్రా మెటీరియల్ రేటు ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రభుత్వం దీన్ని అనుసంధానం చేసి దీనికి ఏదైతే కలంకారీకి ఉపయోగించేటువంటి రా మెటీరియల్స్ ఉన్నాయో నేచురల్ కలర్స్, అడవి నుంచి వచ్చే ఆకు కానీ కరకాయ కానీ ఇలా రంగులు రస అన్నీ కూడా ప్రభుత్వం సబ్సిడీ మీద ఇవ్వటం మూలంగా ఆ వచ్చిన సబ్సిడీ ఈ తర్వాత కాలంలో ఈ ఎవరైతే ఇందులో సభ్యులుగా ఉండి పనిచేసుకున్నారో వాళ్ళందరికీ ఆదాయం పెరిగే విధంగా ఇందులో ప్రధానమైన ఉద్దేశం. దీన్ని మబ్బు పెట్టి వీళ్ళు ఏదో చెప్తున్నారు తప్ప ఇది ఇంతమంది పేద ప్రజల బాగు కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దానికి వీళ్ళు వ్యతిరేకం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అలాగే
జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో పెడనపట్నంలో అభివృద్ధి చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ద్వారా ఈ కౌన్సిల్లో ఎజెండాలో కొంచెపరిస్తే దాన్ని అదే వృత్తిలో ఉండేటువంటి మీరు కౌన్సిలర్లు ముందు కట్కం ప్రసాద్ గారు కలంకారీ మీద జీవనం సాగించేటువంటి నువ్వు దాన్ని వ్యతిరేకించావంటే ఇది ఈ పెడనపట్నం జనాలు మీకు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే మీరు చేసే వృత్తి కలంకారీ. ఇప్పుడు కలంకారీ ఒక ధ్యాంగ కమ్యూనిటీలో లేదు, అందరి దగ్గర కూడా ఉంది కలంకారీ, అన్ని కులాల్లో కూడా. రైతు కూలీలు ఇటీవల నాట్లు లేకపోతే ఎక్కడికి వెళ్తున్నారమ్మా అంటే మేము కలంకారీ పని చేస్తున్నామండి, బాగుందండి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు. మీరు దాన్ని అభివృద్ధి చేసేదానికి మీ సొంత స్థలంలాగా దానికి సాగతీయడం కరెక్ట్ కాదు. మీరు పెట్టినటువంటి దాన్ని ఇవాళ మీరు కాకపోతే రేపు పొద్దున్న మేము వచ్చినా కన్నా తీర్మానం చేసే శక్తి మా దగ్గర ఉంది, మేము వస్తామని చెప్పి గ్యారంటీ కూడా మాకుంది. మీకు ఉన్న మా ఉంటే ఇంకా 2-3 మీటింగ్లు మీరు రెచ్చిపోతున్నారు. మీరు మాట ఒక్కొక్క మాట్లాడుతున్నాడు ఖాజా గారు. వాడు నిన్న కాక మన కళ్ళు తెరిచాడు. వాడంట గోడలు చెప్తున్నాయంట, వేణు ఏం చేశాడు, గోడలు ఏం చెప్తున్నాయి, పెడన మున్సిపాలిటీ బిల్డింగ్ వేణు కట్టాడని చెప్తున్నాయి, పెడన జూనియర్ కాలేజీ వేణుగోపాలరావు కట్టాడని చెప్తున్నాయి, పెడన గవర్నమెంట్ హాస్పిటల్ మేము అందరం కలిసి కట్టామని చెప్తున్నాయి. మీరు ఏం అభివృద్ధి చేశారు ఒక వైసీపీ వాళ్ళు అని చెప్తే అక్కడెక్కడో ఒకటో వార్డులో చిన్న బిల్డింగ్ కట్టారంట, అదేదో గవర్నమెంట్ దీంతో దాన్ని అభివృద్ధి చేశారు. 20 కిలోమీటర్ల దూరం ఉంది, నువ్వు వెళ్ళి చూసుకో. వేణుగోపాలరావు ఆ స్థాయి అనేది నువ్వు వేణుగోపాలరావు స్థాయికి సరిపోతావు నువ్వు మాట్లాడుతున్నావు. నేను కాదు మొన్న కళ్ళు తెరిచి ఏదో వైస్ చైర్మన్ అయ్యాను, నువ్వు తిన్నది నేను చెప్తానుగా. నువ్వు బట్ట గానగాయ గారి స్కూల్లో 1,50,00,000 రూపాయలు నిధులు వస్తే నాడు నీళ్ళు మీరందరూ ఏం చేశారయ్యా? ఆ ఉన్నటువంటి పెంకుటిల్లు పడేసి రేకులు వేశారు, ఆ కర్రల ఆ బాదులు అమ్మి బిల్లులు చేసుకున్న రకాలు మీరు కూడా తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారంటే అది చాలా విచిత్రంగా ఉంది. మీ కమిషన్దారులు మీరు 1,50,00,000 సెలక్షన్ అయిందని 1,50,00,000 నాడు నేడులో బట్ట జ్ఞానకాయ గారు కోట ఈ స్కూల్కి 1,50,00,000 నిధులు వేసారు.
ఎంతండి? ఎంత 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 నిధులు? 1,50,00,000.
దాంట్లో ప్రధాన నాయకుడు వైస్ చైర్మన్. మొత్తం ఇతని సందర్భం జరిగింది. ఇతనే దాని సారథ్యం వహించాడు. ఆ కాంట్రాక్ట్ కూడా బినామీ పేర్లే కదా వీళ్ళు పెట్టుకుని చేశారు. వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కమిషన్ తీసుకున్నారు, వేణుగోపాలరావు కమిషన్ తీసుకున్నాడు అని చెప్తారంటే మేము 6 ఎకరాలు 30 సెంట్లు పొలం అమ్మాం ఇప్పుడన్నా మున్సిపాలిటీ కంపోజ్ యార్డ్ వేస్తాకి. అప్పుడు ఎవరు వ్యతిరేకించాల, ముందులో వ్యతిరేకిస్తే మేము ఆపేసేవాళ్ళం. ఇవాళ కోట్లు విలువ చేసే పొలం మేము ఇచ్చాం ఆ రోజు, పనికిరాని పొలం అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు పొలం గురించి వీళ్ళకి ఏం తెలుసు? వీళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళకి పొలం ఎవరికి ఉంది ఎవరు మాట్లాడుతున్నారు? ఈ చేతకాన్ని మాటలు మాట్లాడబాకండి, అలా మాట్లాడటం కాదు. ఇవాళ అది 5 కోట్లు అయింది. ఇప్పుడు మేము ఇచ్చిన స్థలం అది. మేము ఆ రోజు వేణుగారు చెప్పారు, స్థలం కావాలి కదా మా కంపోజ్ యార్డ్ రోడ్డు పక్కన లోపల అంటే ఇది లోపల బాగుంటుందేమో అని చెప్పి మేము ఆ రోజు వెళ్తాం జరిగింది. కానీ మేము వెళ్ళాం, మేము ఇచ్చాం స్థలం, ఆ రోజు శాఖం చేసాం. అయినప్పుడు కూడా దాన్ని అనేక కారణాల వల్ల అది వేయడం ఆగిపోయింది. ఇవాళ కసరు కానీ అక్కడికి వస్తే కసరు ఇవాళ ఆ ఏరియా బాగుపడే అవకాశం ఉంటుంది. ఇవాళ చెరువు గుర్రపు డక్కితో దోమలతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి 4-5 వార్డులు. వీడికేం తెలుసు అక్కడికి వస్తే ఏమవుతుంది, రోడ్లు పడతాయి, లైటింగ్ వస్తాయి, లైట్లు ఉంటాయి, అభివృద్ధి చెందుతుంది ఏరియా.
మళ్ళీ ఇంకో మాట చెప్పాడు వేణుగోపాలరావు, ఏదో అభివృద్ధి చేశానని. పెడనపట్నంలో తెలుగుదేశం పార్టీ ఏదైనా చేసింది అభివృద్ధి. మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టినేయండి, హాస్పిటల్ కట్టినేయండి, కాలేజ్ కట్టినేయండి, ఇంకా ఏదైనా సరే. ఇంతవరకు వైసీపీ వాళ్ళు ఏం చేశారని చెప్పమంటే మీరేం చేశారు చెప్పండి. 5 సంవత్సరాల్లో మీరు ఎక్కడైనా ఏదైనా పని చేశారా? ఇద్దరు చైర్మన్లు మారారు. పెడనపట్నంలో ఒక పనికొచ్చే పని, ప్రజా ఉపయోగ కార్యక్రమానికి పనికొచ్చేటువంటి పని ఏదన్నా మీరు చేశారా? ఇవాళ కటకం ప్రసాద్ గారు చెప్తున్నాడు, మేము స్థలం ఇచ్చాం, ఒక్క రూపాయి కాడ ఎవరికి ఇవ్వాల, మేము డబ్బులు ఇచ్చాం, వాళ్ళు గవర్నమెంట్ కావాలన్నది మేము ఇచ్చాం, అంతే తప్ప కమిషన్ల కోసం కొన్నాడని చెప్పి ఇది కౌన్సిలర్ గారు మాట్లాడుతున్నాడు. ఏ కౌన్సిలర్ అయినా గోపి గారు, అరే గోపి ఏం మాట్లాడుతున్నావు, నీ బుర్ర చెడిపోయింది అనుకుంటా, నువ్వు రాబోయే రోజుల్లో మున్సిపాలిటీలో కూడా రావు, ఇంకా నీది లాస్ట్, మేము ఎవరికి కమిషన్ ఇవ్వాలా? అన్ను గారు పోలబాబు గారు కమిషన్ ఇచ్చే సాయం మాది, మా దగ్గర ఏమన్నా తీసుకునే మొగడు ఉన్నాడు కమిషన్. ఏం మాట్లాడుతున్నావు, తలకాయలేని మాటలు మాట్లాడబాకండి, తలకాయలేని మాటలు మాట్లాడతారు ఎందుకు? కమిషన్ ఇస్తామండి మేము అమ్మాము, గవర్నమెంట్ తీసుకుంది, డైరెక్ట్గా మా అకౌంట్లో డబ్బులు పడినాయి. మేము కమిషన్ వేణుగోపాలరావుకి ఇచ్చామనే మాట చేతకాని మాట్లాడుతూ హితో పలుకుతూ రాబోయే రోజుల్లో గౌరవ మన కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వంలో పెడనపట్నంలో ఏదైనా సరే మేము అభివృద్ధి చేసి చూపిస్తామని మన మీరందరూ పరిపాలన, మీ గుడ్డి పరిపాలనకి మీ ఉన్నటువంటి 19 మంది 20 మంది కౌన్సిలర్లు మీ పరిపాలన ఎంత బాగుందంటే, మా కృష్ణప్రసాద్ గారు మేము ఎలక్షన్కి వెళ్తే పెడనపట్నంలో 7,000 మెజార్టీ వచ్చిందంటే చరిత్రలో ఎప్పుడు రాలా. తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ ఎవరు ఉన్నప్పుడు కాడ ఆ ఘనత కాగిత కృష్ణప్రసాద్కి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకి దక్కుద్ది కానీ మీకు లేదు.
మన పెడనపట్నంలో వైసీపీ ఎంతో నమ్మకంతో పెడనపట్నంలో వైసీపీ కౌన్సిలర్స్కి గెలిపించి ఎంతో అభివృద్ధి చేస్తారని ఆకాంక్షించారు. కానీ ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా కూడా 7వ వార్డు కానీ 8వ వార్డు కానీ ఎక్కడ చూసినా చెత్తా చెదారమే ఎక్కడ చూసినా. ముఖ్యంగా వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముందు మీరు పరిపాలన మీద దృష్టి పెట్టండి. పరిపాలన మీద దృష్టి పెట్టి చేయండి, కానీ ఇటువంటి అభివృద్ధిని అడ్డుకునే పనులు మాత్రం చేయొద్దని పెడనపట్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. తర్వాత ఎవరో బొడ్డు వేణుగోపాలరావు గారు నిలబడితే అక్కడ ఎక్కడ నిలబడితే అక్కడ వచ్చి పోటీ చేస్తున్నారు. వాళ్ళ దాకా ఎందుకు? ఒక సామాన్య కార్యకర్తను నేను 7వ వార్డులో పోటీ చేశాను. నా మీద పోటీ చేయమనండి, నా మీద పోటీ చేసి గెలవమనండి చాలు. బొడ్డు వేణుగోపాలరావు గారి దగ్గర అక్కర్లేదు, నేను ఒక సామాన్య కార్యకర్తని, నా మీద పోటీ చేసి గెలుపొందమనండి చాలు.
7వ వార్డు కానీ 8వ వార్డు కానీ ఎక్కడా కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏమీ లేవు. వాటి మీద అసలు ఏమీ దృష్టి పెట్టలేదు. ఎక్కడ చూసినా చెత్తా చెదారాలే. వాళ్ళ ఇంటి ముందు కూడా ఈ రోజు కూడా మీరు వెళ్ళి చూడండి, ఈ రోజు కూడా నీళ్లు వాళ్ళ ఇంటి ముందు నీళ్లలోనే నడిచి వెళ్ళాలి. ఎక్కడా కూడా ఏమి అభివృద్ధి అనేది ఏమీ జరగలేదు. ముందు వీటిలన్నింటినీ మానేసేసి అభివృద్ధి మీద దృష్టి పెట్టి ప్రజల మన్ననలు పొందాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందుగా మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు. మొన్న దేవాంగ కళ్యాణ మండపంలో ఏదైతే కలంకారీకి సంబంధించినటువంటి వ్యక్తులతో మీటింగ్ పెట్టామో ఆ మీటింగ్కి ఒక వర్గం హాజరు కాల. ఆ మీటింగ్కి అన్ని కులాలు హాజరైనాయి. ఒక ఆయన చెప్తాడు, భజన పరులంట టప్పట్లు కొట్టేవాళ్ళే వచ్చారంట. అరే బాబు గోపి, నువ్వు తెలుసుకో, అక్కడికి వచ్చి చూడు, చూస్తే తెలిసిద్ది భజన పరులు కాదు వచ్చింది. మీరు ఏదైతే క్లస్టర్ని వ్యతిరేకించారో మున్సిపల్ కౌన్సిల్లో, ఆ అక్కసుతో కోపంతో మీ అందరి మీద పగ తీర్చుకోవడానికే వచ్చారు రేపు మున్సిపల్ ఎలక్షన్లో. భజన పరులు కాదండి అక్కడికి వచ్చింది. మీరు ఏదైతే 10,000 మంది కార్మికులు పెడనపట్నంలో కలంకారీ పరిశ్రమ మీద ఆధారపడుతూ జీవిస్తున్నారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా మీరు మున్సిపల్ కౌన్సిల్లో తిరస్కరించలేదా? మీరు పూర్తిగా గోపి అంటున్నాడు క్లస్టర్ అనేది సాధ్యపడదంట. సాధ్యపడుతుంది. కాగిత కృష్ణప్రసాద్ గారు మాటిచ్చారు, చేస్తారన్నారు, చేసి చూపిస్తాం. మీరు సాధ్యపడదన్నారు కదా, దాని మీద ఎలక్షన్కి వెళ్దాం. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో వెళ్దాం రండి. మీరు ఇంకా హిందూ శ్మశాన వాటిక గురించి మాట్లాడారు. హిందూ శ్మశాన వాటిక మీద, శివాలయం మీద, క్లస్టర్ మీద మీరు వ్యతిరేకంగా రండి. మేము ఎలక్షన్కి మేము దానికి సిద్ధం. అలాగే మార్కెట్ యార్డు కాదండి,
క్లాస్మేట్కి ప్రింట్అవుట్లు తీసి ఇచ్చిన నీ షావుకారులు అడగపోయావు. వాళ్ళకి ఉన్నాయి కదా షెడ్లు, వాళ్ళ దగ్గర ఉన్నారు వర్కర్లు, వందల మంది వర్కర్లు, పదుల సంఖ్యలో ఉన్నారు వర్కర్లు. ఏమయ్యా ప్రింట్లు తీసేస్తున్నారు, ఇవన్నీ బాగానే ఉంది వీటన్నిటికీ. మరి మీ షెడ్లో కూడా వర్కర్లు ఉన్నారు కదా, వాళ్ళకి లైసెన్సులు ఉన్నాయా? నీకు లైసెన్సులు ఉన్నాయా? నీకెన్ని యూనిట్లు వచ్చినాయి? వాళ్ళకి ఇన్సూరెన్స్ కడుతున్నావా? వాళ్ళు చనిపోతాయి ఏంటి? వాళ్ళ కాళ్ళు ఇరుగుతాయి ఏంటి? నువ్వు కూడా ఉదయం 8 గంటల 4 గంటల వరకు పని చేస్తున్నావా? నీకు ప్రింట్లు ఇచ్చిన వాళ్ళకి తెలియట్లేదు, అడగలేదా నువ్వు? వాళ్ళు నీళ్ళ తీతలకి కరక ఈ పనులకి ఉదయం తెల్లవారుజామునే పంపించట్లేదా పనులకి? ఉదయం 8ంటికి రమ్మంటున్నారా? ఒక్కసారి భుజాలు గుమ్మడికాయ దొంగ భుజాలు తడుకుంటాం కాదు, ముందు మీ వాళ్ళని అడుగు, నీకు ఇచ్చిన వాళ్ళందరికీ, నీకు చెప్పే వాళ్ళందరికీ.
అది వదిలేసి కలంకారీ చేసుకునే వాళ్ళ మీద కంప్లైంట్ పెడతాను, వ్యాపారం 10 మందికి అన్నం పెట్టే వాళ్ళ మీద కంప్లైంట్ పెడతాను అంటే వాళ్ళ జీవనాధారం తగ్గిస్తావా? కలంకారీ ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? పెద్ద కంపెనీలు పెట్టారా? ఎవడో ఒక అతను ఓ 10 బలాలు, ఒక 20 బలాలు, 10 మందిని ఒకరిని పెట్టుకుని చేసుకుంటారు. వాళ్ళు లేబర్ లైసెన్స్ కడతారా? వాళ్ళు ఇన్సూరెన్స్ చేపిస్తారా? అవన్నీ లేవు కాబట్టి క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్లస్టర్ ఏర్పాటు చేస్తే చట్టబద్ధత అవుతుంది. వాళ్ళకి ఇన్ని పని గంటల టైం ఉంటుంది, వాళ్ళకు ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. లేబర్ యాక్ట్ ప్రకారంగా ఆ కార్మికుడికి ఏం జరగాలి అనేది ప్రతిదీ జరుగుద్ది వాళ్ళకి. దానికోసం ఈ క్లస్టరు. నువ్వు అనుకున్నట్టుగా వాళ్ళని బెదిరించి, వ్యాపారస్తులను బెదిరించి బ్లాక్మెయిల్ చేయడానికి కాదు.